Good morning all of you. Shri Obuleswara Defence Academy, Sathya Sai జిల్లా కదిరి. ఈ మా విద్యార్థులు సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ అనేది రన్నింగ్ చేస్తున్నారు. సో చూడండి my dear students, మా విద్యార్థులు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలాగైతే రన్నింగ్ చేస్తారో, సో మనకి కంపల్సరీగా వంద శాతం హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తారు. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎటువంటి మీరు భయపడాల్సిన పని. First round, second round, third round, fourth round. So మనం సో హ్యాపీగా ఎంజాయ్గా రన్ చేయాలా, జోష్గా రన్ చేయాలా. మన తల్లిదండ్రులు, మన అమ్మ నాన్న మన మీద ఎంత భరోసా, ఎన్నో ఆశలు పెట్టుకున్నారో వంద శాతం మనం నిర్వర్తించే బాధ్యత మన మీద ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క యువత ఎవరైతే ఎగ్జామ్ క్వాలిఫై అయ్యారో హానెస్ట్ గా, సిన్సియారిటీగా మీరు మనం రన్నింగ్ చేయాల్సి ఉంటుంది. చాలా మంది వన్ పాయింట్ సిక్స్ అంటే అమ్మో అని భయపడుతుంటారు. ఎటువంటి పరిస్థితుల్లో మీరు భయపడాల్సిన పని. వన్ పాయింట్ సిక్స్ చాలా చాలా easy game. So but first round, second round so కొద్దిగా క్యాల్కులేట్ చేసుకోవాలా, థర్డ్ రౌండ్ లాస్ట్ స్టెప్ వేసుకోవాలా, ఫోర్త్ రౌండ్ లాస్ట్ స్టెప్ తో పాటు జోష్ గా, ఎంజాయ్ గా ఫినిషింగ్ ఇవ్వాలి. ఓకే, ఎలా ఫినిష్ సోల్జర్స్? సో చూడండి మా స్టూడెంట్స్, మా విద్యార్థులు ఏ టైమింగ్ లో ఫినిషింగ్ ఇస్తారో, ఎలాగా లాస్ట్ రౌండ్ ఫినిషింగ్ ఇస్తారో మీకు రౌండ్ రౌండ్ మీకు చూపిస్తారు.